Raj versus Raj, Rajasekhar Babu versus Rajasekhar Reddy. ఈ రాజశేఖర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇప్పుడు చాలా కీలకంగా ఉన్న వ్యక్తి. ఇప్పుడు ఇతని వ్యవహారం ఏంటి, అసలు ఇతను ఏంటి అని నాకు తెలియదు అంటాడు జగన్మోహన్ రెడ్డి. విచిత్రం ఏంటంటే అతను ఎవడో నాకు తెలియదు అంటాడు. ఎందుకని అన్నాడు అంటే నమ్ముకున్న వాళ్ళు వదిలేసే రకం కాబట్టి. నీకెందుకు తెలియదు? ఎందుకంటే మీ ప్రభుత్వం ఏర్పడిన మొదటి మాసంలోనే ఆయన మీరు IT advisor గా వేసుకుంటూ జీవో ఇచ్చారు. మరి 2/7/2019 జీవో నెంబర్ 65 రాజు కసిరెడ్డిని మీ IT advisor గా వేసుకున్నారు. మరి జీవో ఇచ్చి మీరు వేసుకున్నాక నెల రోజుల్లోనే ఆయన ఎవరో నాకు తెలియదు అంటున్నారంటేనే అర్థమవుతుంది. ఇప్పుడు ఇతని వ్యవహారం చాలా నిర్ఘాంతపోయే విధంగా ఉంది. ఆ స్పై సినిమా ఏంటి, ఈలో స్పై రేంజ్ లో, హాలీవుడ్ స్పై రేంజ్ లో తప్పించు తిరగటం ఏంటి?
మీకు విషయం తెలుసా?
ఇతను ఒక్కటి తిరగటమే కాదు, తన భార్య పిల్లలు
ఆ స్టోరీ కూడా ఆయనదేనంట. సార్, ఆ స్టోరీ కూడా ఆయనదేనంట, రాసుకున్నారు ఆయన. ఆ స్టోరీ ఇచ్చింది కూడా ఆయనేనంట.
ఆయన సొంతంగా రాసుకున్నాడు కాబట్టి కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నిర్మాత అన్ని ఈయనే రాసుకుని రేపైనా హాలీవుడ్ అవార్డు, ఆస్కార్ అవార్డు పుట్టేద్దాం దొబ్బేద్దాం అనుకుంటున్నారా?
హాలీవుడ్ అవార్డు కాదు, ఈ స్పై అంటే ఏ విధంగా ఇట్లా ఈయన ఆలోచన విధానం ఏ విధంగా ఉంది, ఇక్కడ బ్లూ ప్రింట్ ఏ విధంగా చేసుకున్నారు, దీంట్లో స్కామ్ ఏ విధంగా చేయాలనుకున్నారు అనేది ఆయన టైటిల్లోనే తెలిసిపోతుంది.
డబ్బు సొమ్ము చాలా సృజనాత్మక శక్తి ఉంది. ఎందుకంటే అంత సినిమా రాయటం ఏంటి, బహుభాషా చిత్రం తీయటం ఏంటి మొదటిసారి. అందులో ఆ యొక్క సినిమా ప్రొడక్షన్ టైటిల్ పేరు ED entertainment private limited, ED అంట. అదే తప్పనిసరిగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నీకు ఎంటర్టైన్మెంట్ తప్పదబ్బాయి, ఎన్ఫోర్స్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఆ పేరు కూడా చూడండి, ఈడీ ఎంటర్టైన్మెంట్ అంట.
అది అవును.
బహుభాష చిత్రం, మరి ఇంగ్లీష్ లో కూడా డబ్ చేసి ఉంటాడు. ఆస్కార్ అవార్డు రేంజ్ లో అతను ఈ రోజు కుటుంబ సభ్యులు, తన తమ్ముడితో అందరితో తప్పించి తిరుగుతున్నాడు.
ప్లస్ ఆ సినిమాలో అందరికీ కూడా సార్, ఆ సినిమాలో అందరికీ కూడా నగదు రూపంలోనే ఇచ్చారంట, డబ్బే ఇచ్చారంట.
3 సార్లు నోటీసులు అయిపోయింది, 4వ సార్లు నోటీస్ వెళ్ళింది.
మరి వాళ్ళని కూడా పిలిచి మాట్లాడాలి, ఎవరిచ్చారు, ఎంత ఇచ్చారు, ఏంటిదంతా అనేది.
తప్పనిసరిగా అండి. క్యాష్ ఇప్పుడు ఇటీవల, ఇప్పుడు ఈ రోజుల్లో అండి డిజిటల్ ఫుట్ ప్రింట్ వచ్చిన యుగంలో అండి ఏ నేరాన్ని ఎవరు తప్పించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే క్యాష్ తో ఎక్కడ వైర్ ట్రాన్స్ఫర్ చేసినా క్యాష్ ట్రాన్స్ఫర్ చేసినా తెలిసిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఏంటి, రాజు కసిరెడ్డి ఆధారంగా ఏదో డిస్టిలరీస్ నుంచి ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది పేమెంట్ల రూపంలో, వివిధ ఫేక్ ఇన్వాయిస్ రూపంలో బంగారు దుకాణాలు కావచ్చు, యాడ్ ఏజెన్సీలు కావచ్చు, లేదా రియల్ ఎస్టేట్ కంపెనీలు కావచ్చు, వాళ్ళకి ఆ డబ్బు వెళ్ళి డిస్టిలరీస్ నుంచి డబ్బు వెళ్ళిందని వాళ్ళు ఫేక్ ఇన్వాయిసెస్ ప్రొడ్యూస్ చేశారని, ఆ ఫేక్ ఇన్వాయిసెస్ లో కొంత పర్సంటేజ్ వాళ్ళు ఉంచుకొని తర్వాత మళ్ళీ క్యాష్ రూపంలో ఇంకోళ్ళకి ఇచ్చారని చెప్పేసి మనకు బయటకు వస్తున్నట్టు సమాచారం. ఎప్పుడైతే ఈ వచ్చినాయి అనుకోండి, ఆ ఇన్వాయిస్లు తీస్తే జిఎస్టీ తెలిసిపోతుంది. ఆ జిఎస్టీ నువ్వు ఎక్కడ కొన్నావు, జిఎస్టీ ఎండ్ టు ఎండ్ వచ్చేస్తుంది కదా సార్ ట్రైల్. నువ్వు సరుకు ఎక్కడ కొన్నావు, ఎంత కొన్నావు, ఎక్కడ ట్రాన్సాక్షన్ ఎవరికి అమ్మావు, మొత్తం ట్రైల్ ఎస్టాబ్లిష్ అయిపోద్ది. ఎక్కడైతే నీకు గ్యాప్ వచ్చిందో అక్కడ అర్థమైపోద్ది నువ్వు దొంగతనం చేసావని. ఎందుకంటే అది సుమారుగా 1000 కోట్ల వరకు అటువంటి ట్రాన్సాక్షన్ రాజ్ ప్రెసిడెంట్ చేశారని చెప్పి మనకు వస్తున్న సమాచారం.
అవును.
అలా చేస్తే దొరికిపోతారు కదా, ఫేక్ జిఎస్టీ ఇన్వాయిస్లు దొరికిపోతారు. సో ఈ ఇప్పుడు ఉద్యోగంలో అంటే ఎటువంటి నేరాలు చేసినా దొరకము అంటే కాదు, దొరికిపోతారు, కానీ కొంత సమయం పట్టచ్చు.